హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. క్యాప్సికమ్ మసాలా బూందీ కూరకు కావాల్సిన పదార్థాలను చెప్పేస్తాం. ముందుగా మసాలా కొంచెం తయారు చేసి పెట్టుకోవాలండి. అల్లం, వెల్లుల్లి, లవంగం, యాలకులు, దాల్చిన చెక్క ముందుగా పేస్ట్ చేసుకుని పెట్టేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు అవి సన్నగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ సన్నగా, టమాటా సన్నగా, బూందీ, పచ్చిమిర్చి అంతే. బాండీలో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. వేగిపోయిన తర్వాత అండి కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని బాగా వేపేసుకుని క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలండి. క్యాప్సికమ్ ముక్కలు కూడా బాగా కొంచెం ఫ్రై అయిపోగానే కొంచెం కొంచెం మసాలా, ఇప్పుడు ఆడుకున్న మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనకు కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకుని కొంచెం వాటర్ సరిపడగా పోసుకోవాలండి. ముందుగానే బూందీ వేయకూడదు, మెత్తగా అయిపోద్దండి. కొంచెం బాగా అవన్నీ ఉడికిపోయిన తర్వాత బూందీ వేసుకొని దింపేసుకోవాలండి. బూందీ వేసుకుని కొంచెం ఒక్క 2 మినిట్స్ ఉడికిన తర్వాత మనకు కావాల్సిన మసాలా క్యాప్సికమ్ బూందీ కూర రెడీ. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.